ఒకానొక అడవిలో ఒక ఏనుగు ఉంది. ఆ ఏనుగు సరదాగా అలా షికారుకి వెళదాం కదా అని చెప్పేసి ఒక చోటికి వెళ్ళింది. అక్కడ దానికి చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకని చాలా వెరైటీ వెరైటీగా డాన్సులు వేస్తూ అక్కడే ఉండిపోయింది. అలా మనసంతా హాయిగా ఉండేలోపుకి దానికి కూడా మనసు కాస్త ప్రశాంతపడి మైండ్ కూడా రిలాక్స్ అయ్యి హాయిగా అనిపించింది ఆ ఏనుగుకి. అంతలోనే ఒక సింహం ఎదురుగా వచ్చింది. ఎదురుగా వచ్చిన సింహాన్ని చూసి బాగా భయపడిపోయింది ఏనుగు. అమ్మో, సింహం రానే వచ్చింది, ఇక నా పని అయిపోనే అయిపోయింది అని అనుకుంటూ ఉంది లోపల. కానీ సింహం అన్నది, మిత్రమా, ఓ ఏనుగు మిత్రమా, నన్ను చూసి భయపడవద్దు, నేను నిన్ను ఏమీ చేయను. నాకు ఒక మంచి మిత్రుడు కావాలని నేను తిరుగుతూ ఉన్నాను. నీవు కనపడ్డావు, నీ దగ్గరికి వచ్చాను. నేను నిన్ను ఏమీ చేయను. నువ్వు నన్ను చూసి అనవసరంగా భయపడవద్దు, టెన్షన్ పడవద్దు అంటూ చాలా సున్నితంగా చెప్పింది ఆ సింహం. అలా చెప్పేసరికి ఏనుగుకు కూడా భయం పోయింది. ఇక దాని మీద ప్రేమ పెరిగింది ఏనుగుకి. ఏనుగు ప్రేమను ఒలికిస్తూ ఉండగా సింహం కూడా, నువ్వు నాకు చాలా నచ్చావు మిత్రమా, నేను నీతోటి ఎప్పటికీ ఉండాలని ఉంది, నీవు ఒక మంచి మిత్రుడులాగా నాకు కనబడుతున్నావు అన్నసరికి ఏనుగుకి ఇంకా పట్టలేనంత ఆనందం వచ్చింది. ఇక ఇద్దరూ కలిసి ఎంతో సంతోషంగా అక్కడే కాసేపు ఆడుకున్నారు. అలా ఆడుకుంటూ ఉన్న సింహానికి ఏనుగుకి బాగా ఇంకా ఎక్కువైపోయి ఆనందం ఇక డ్యాన్సులు వేయటం మొదలుపెట్టారు. సింహం ఏమో దానికి వచ్చినట్లు డ్యాన్సులు వేస్తుంది, ఏనుగు కూడా దానికి వచ్చినట్లు దా డ్యాన్సులు వేస్తుంది. అలా రెండు సంతోషంగా కాసేపు అలా గడిపాయి. అవి ప్రతిరోజు అలాగే అక్కడే గడపాలి అనుకుంటున్నాయి. ఎందుకంటే ఒక మంచి మిత్రుడు వల్ల కలిగే లాభం ఎంతో ఎక్కువ ఉంటుంది. ఇక సింహం ఇంటికి వెళ్తుంది, ఏనుగు ఇంటికి వెళ్తుంది. మరలా తిరిగి అదే ప్లేస్లో కలుసుకుంటూ ఉంటాయి ఆ ఏనుగు ఆ సింహం. ఏనుగు చూపించే ప్రేమకు దాని స్నేహాన్ని చూసి సింహం ఎంతగానో మురిసిపోయింది. ఇక ఆ మురిసిపోయిన సింహం ప్రతిరోజు ఏనుగు కోసం ఏదో ఒక ఆహారం తీసుకొస్తుంది. ఏనుగు కూడా దానికి నచ్చిన ఆహారం అది తీసుకొచ్చి దానికి ముచ్చట్లు చెబుతూ దాన్ని నవ్విస్తూ ఉంటుంది. సింహం తెచ్చుకున్న ఆహారాన్ని ఇద్దరూ పంచుకొని కాస్త ఆనందంగా తింటూ సరదాగా గడుపుతూ ఉన్నారు.
మిత్రమా అంటే మిత్రమా అనుకుంటూ అస్సలు ఎవరి పొరపాటు లేదు అన్నట్టుగా జీవించారు. ఇక అంతలోనే సింహం ఇంటికి వెళ్ళిపోయింది మరలా. సింహం దగ్గరకు నక్క, కాకి రెండూ వచ్చాయి. ఓ సింహం రాజా, మీరు ఇదివరకిట్లాగా మాతో ముందుగా ఉండటం లేదు ఎందుకని? మాతో ముందులాగా స్నేహం చేయటం లేదు ఎందుకు? మేము నీకు నచ్చట్లేదా అని అడిగితే అప్పుడు సింహం అంటుంది, లేదు, నాకు వేరొక మిత్రుడు కలిశాడు. అతడితో స్నేహం చేయటం నాకు చాలా బాగా అనిపించింది. అతను చాలా మంచివాడు అని చెప్పింది సింహం. అవునా, అలాగైతే మేము చూస్తాము. నీ నీ మంచి మిత్రుడిని చూడాలని మాకు కూడా ఉంటుంది కదా అని నక్క, కాకి రెండు అడిగాయి. సింహం ఓకే, మిమ్మల్ని ఖచ్చితంగా తీసుకెళ్తాను. ఆ మంచి మిత్రుడిని కలవటం మీకు కూడా ఎంతైనా మంచిదే కదా, నేను తీసుకెళ్తాను, రేపు రెడీగా ఉండండి అని అంది. ఇక సింహము, కాకి, నక్క ఏనుగు దగ్గరకు వెళ్ళాయి. దూరం నుంచే సింహాన్ని చూసింది ఏనుగు. దాన్ని చూసి దాని వెంట ఉన్న స్నేహితులను చూసి చెట్టెక్కేసింది. అప్పుడు సింహం అంటుంది, అవ్వా, ఏమిటి మిత్రమా, నన్ను చూసి చెట్టెక్కావు, నీవు నన్ను ఇంతకుముందు చూడలేదా అని ఆశ్చర్యంగా అడిగింది. నేను నిన్ను ఇంతకుముందు చూశాను, మన ఇద్దరం మంచి స్నేహితులం కూడాను అన్నది ఏనుగు. మరెందుకు మిత్రమా నన్ను చూడగానే చెట్టెక్కేశావు? నా మిత్రులు నిన్ను కలవాలని చాలా దూరం నుంచి వచ్చారు, మరి వాళ్ళతో మాట్లాడు, వాళ్ళు నీతో మాట్లాడాలి అని వచ్చారు కదా, అలా చేయటం తప్పు కదా మరి అన్నది సింహం. దానికి ఏనుగన్నది, నాకు నిన్ను చూస్తే భయం లేదు, నీవు చాలా మంచివాడు, కానీ ఈ నక్క ఈ కాకి అస్సలు మంచివి కాదు, చాలా చెడ్డవి. చెడ్డవాళ్ళతో స్నేహం చేస్తే మనం కూడా చెడ్డవాళ్ళం అయిపోతాం, మన ఆలోచనలు కూడా చెడ్డవైపోతాయి అన్నది ఏనుగు. నీవు చెప్పావు కదా అని చెప్పేసి నేను వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు నన్ను స్నేహం చేయమని అడుగుతారు. నేను కాదు అనలేక స్నేహం చేయక తప్పదు. వీళ్ళ ఆలోచనలు నాకు అంటుతాయి, వీ వీళ్ళ మలినమైన బుద్ధి నాకు అంటుతుంది. అందుకే నేను వీళ్ళతో స్నేహం చేయాలి అనుకోవటం లేదు. దయచేసి నన్ను క్షమించు మిత్రమా అని అన్నది ఆ ఏనుగు. నేను నా మనసును కానీ నన్ను కానీ చెడుగా మార్చుకోవాలి అని నేను అనుకోవటం లేదు. ఒక చెడ్డవాడి స్నేహం ఎవరినైనా ఇట్టే మార్చగలదు. కాబట్టి నాకు మంచివారి స్నేహం తప్పితే చెడ్డవారి స్నేహం అవసరం లేదని చెప్పి వాళ్ళ మొహాలు పగిలిపోయేటట్టుగా ఆ ఏనుగు అక్కడే మాట్లాడింది. ఇక మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా పిల్లలు, చెడ్డవారితో స్నేహం ఎప్పటికీ చేయరాదు. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.